Morning, sir.
Happy morning. Welcome. Nice to see you.
Happy morning, sir. Very, very happy morning, sir. And all of our friends I am seeing again, sir.
Thank you. Yes.
Uh, really an amazing opportunity for me to share my feelings, sir, at the fag end of the year. But still, still six days are there.
Yes. <laughs> Yes.
Me ఇన్స్పిరేషన్తో మీ ఇన్స్పిరేషన్తో సిక్స్ డేస్ కూడా గోల్ పెట్టుకున్నాను.
Yes.
That also will achieve, sir.
Wow. That's amazing.
<laughs>
That's amazing. Super.
So sir and friends, కంటిన్యూస్గా సార్ రికార్డింగ్స్ డైలీ కార్లో వెళ్ళినప్పుడు కానీ ఎప్పుడో చోట వింటూనే ఉంటాను.
Okay.
కాబట్టి ఈ మధ్య కాలంలో రాలేకపోతున్నా because I start I'm used to start my journey with special meditation and continuation four forty one as it ఈస్గా లేవడం, మ్యాక్సిమం లేవగలగడం చేస్తున్నా సార్.
Super. Super.
ఇది జర్నీ అంటే ఫిజికల్ స్ట్రెయిన్ కూడా, strain not it is a strain, I'm working with pleasure though not as a pressure.
Great.
I'm almost average ఇప్పుడే చూస్తున్నాను నేను థర్టీ థౌజండ్ కిలోమీటర్స్ అయింది ఫిఫ్టీన్ డేస్లో, I mean fifteen మంత్స్లో.
Okay.
అంటే average sixty kilometers I'm driving a day, my new dream car, sir.
Wonderful. Wonderful.
So sir, fortunately I have been set up with goal of ninety nine team members earning ninety nine thousand nine ninety nine.
Yes.
That was my dream in twenty twenty.
Yeah.
మీరు ఫస్ట్ గోల్ కార్డ్ రాయించినప్పుడు నేను రాసుకున్నది ఇది. ట్వంటీ ట్వంటీ వన్లో తయారు చేశాను this goal card.
Correct.
ఇది అందరికీ షేర్ చేశాను కూడా.
Yes. Yes.
దీంట్లో ఎప్పుడూ అనిపించేది మాట ఇంటర్నల్గా, అంటే హెల్త్, రిలేషన్షిప్ బాగానే ఉంటాయి, చేయగలం, మన కంట్రోల్లో ఉంటుంది, కంట్రిబ్యూషన్ చేయగలం మన చేతికున్నంత, పర్సనల్ పొజిషన్స్ తీసుకోగలం, just like what we have plan and desired. But career goal and financial goal రెండు కూడా ఇంటర్లింక్ అయి ఉంటాయి.
Yes.
దాన్ని ఎలా సక్సెస్ చేయాలనేది ఆలోచిస్తుంటే ఉండేది, but some sort of trepidation inside, inhibition ఉండేది అనమాట. అంటే whether I can practically do or not. ఇది సార్ చెప్పారు, రాసేసాం తొమ్మిది కోట్లు అనుకున్నాం. అలా ఒక స్టేజ్ దాటిన తర్వాత చేయగలనా లేదా అనే హెజిటేషన్ అయితే ఇంటర్నల్గా ఉండేది.
Mm-hmm.
But now it is cleared. Luckily my team is now ninety nine exactly today. Today is also thank you sir today is also a day of multiples of three.
Super. Super. Nine.
మీరు ఎప్పుడు చూసినా మల్టిపుల్స్ ఆఫ్ త్రీ కనబడుతుంది.
Yes.
ఇందాక నేను స్టార్ట్ అయిన వెంటనే it is one twenty three ఉన్నారు sir. <laughs> Multiples of three.
Right. Even now also one one seven.
Yes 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 sir yes sir.
Yeah. Great.
So that's that. Yes yes now also.
Yeah.
So ఈ జర్నీలో సార్ నేను ఒక షేర్ చేసుకుందాం అనుకున్నది, లెర్నింగ్స్ లీడ్స్ టు ఎర్నింగ్స్.
నేను ఆల్మోస్ట్ అన్ని కోర్సెస్ చేశాను మీ దగ్గర. ఆ, ఒక ఒక చిన్న వెళ్తుండేది, లెర్నింగ్ చేస్తున్నాం, but how it is involved in earnings అనేది అర్థమైతే ఒక స్పెసిఫిక్ గోల్ ఆఫ్టర్ రిటైర్మెంట్ పెట్టుకున్నాను. దాంట్లో మీరు చెప్పిన ఫోర్ పీస్ని స్ట్రిక్ట్గా ఫాలో అయ్యాను. Four P one is purpose, P two is passion, P three is profession, P four is procedure. పైన అన్ని ఒక రోజు కూర్చొని చేసేయచ్చు. ప- నా పర్పస్ ఏంటి, నా ప్యాషన్ ఏంటి, నా ప్రొఫెషన్ ఏంటి డిసైడ్ చేసుకుంటాను. కానీ Procedure మాత్రం చాలా కష్టం.
Great. Hmm.
కష్టం అంటే కొంచెం long way we have to take up. అది ఒక డ్రాఫ్ట్ ప్లాన్లో చేసుకుని ఎగ్జిక్యూట్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. అది ఇప్పుడు టీం నేనే కాకుండా టీంతో టీం రావాలంటే వాలంటరీగా వాళ్ళని ఎవిన్స్ చేయాలి వాళ్ళ ఇంట్రెస్ట్. అది మీ లెర్నింగ్స్ నుంచి బయటకు వచ్చింది. Now people are seeing and observing and coming to me without my calling. ఇప్పుడు నా నైంటీ నైన్ మెంబర్స్ నేను ఎప్పుడు ప్రాంప్ట్ చేయలేదు sir.
Wow!
I told what is what I'm doing, they are involved in themselves. ఎక్కువ మంది హో'ఓపోనోపోనో హీలింగ్ ద్వారా కనెక్ట్ అయ్యారు. ఇప్పుడు జాయింట్ డైరెక్టర్గా ఒక మేడం జాయిన్ అయ్యారు. She is real estate queen.
Wow! Super.
Thirty two thirty two flats plots sale చేసి ఒక ఇల్లు కట్టుకున్నారు ఫార్టీ టూ ల్యాక్స్తో కొనుక్కున్నారు కొనుక్కున్నారు అటువంటి వాళ్ళు వచ్చారు.
Wow! Wow! That's amazing.
ఇంటర్నేషనల్ ట్రైనర్ వచ్చారు, పీడీ ఇన్ఛార్జ్ వచ్చారు, పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ ఇన్ఛార్జ్, చాలా మంది అండి, police officials, L and T chief engineer, retired high court judge, professors. అంటే నేనేం చెప్పానంటే నో అనగానే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనే థింకింగ్లో మీరు చెప్పేటట్టు that that way I searched for H N Is.
Yes.
అనుకోకుండా వాళ్ళందరూ వచ్చారు. డాక్టర్స్ ఉన్నారు, డిఎంఐటి డాక్టర్ ఉన్నారు. ఒక డాక్టర్ గారు ఈ రోజు ఫిక్స్ చేశారు విల్లా తీసుకుంటారు, ఆయనతో పాటు ఇంకొక ఇద్దరు తీసుకుంటారు. So Next six డేస్లో three villas I'm going to sell in my team.
Wow! That's superb. That's superb.
That is the speciality. Doctor himself is a consultant for me.
Great.
చాలా మంది అండి, హెచ్ఆర్సి ఉన్నారు, రిటైర్డ్ జడ్జి ఉన్నారు, చాలా మంది ఉన్నారు, అటార్నీ జనరల్ ఉన్నారు, టూ త్రీ చార్టెడ్ అకౌంటెంట్స్ ఉన్నారు.
Wow!
So మీరు చెప్పిన దాంట్లో హై ఎయిమ్ పెట్టుకోమన్నారు. లెర్నింగ్ నుంచి ఎర్నింగ్ రావాలంటే హయ్యర్ లెవెల్ ఆఫ్ ప్యాషన్ని క్రియేట్ చేసే ఇంట్రెస్ట్ మీరు చెప్పారు కాబట్టి దాని నుంచి బయటకు వచ్చాను sir. Twenty twenty six year last year నేను ట్వంటీ ట్వంటీ సిక్స్ దీంట్లో రాసుకున్నది నైంటీ నైన్ మెంబర్స్ జూన్కి రావాలనుకున్నాను. Six months in advance today cross it sir.
Hmm.
That is one good thing.
Wow! Wow!
And three ఇయర్స్కి మీరు మొన్న రాయించారు, ట్వంటీ ట్వంటీ దీంట్లోనే ఉంది, అది కూడా it is going to be achieved hundred percent.
ఆ!
And రీసెంట్గా మన ప్లాటినం అండ్ వన్ ఇయర్ మెంటర్షిప్లో మీరు చేయించిన twenty forty five next twenty years రాయమన్నారు. That I'm thinking daily మీది వింటూ ఈ రికార్డింగ్స్ అన్ని దాన్ని అలా రిలేట్ చేసుకుంటూ ఉంటే సక్సెస్ స్టార్ట్ అవుతుంది.
Yes.
Very happy sir.
Super. Super.
I Indebted to you sir for life long learnings.
Friends, I would like to share one amazing thing about M S K sir. So he's a testimonial of the perfect planning and perfect implementation of the morning rituals. Yes, can we give him a big round of applause? What he's doing actually is a miracle, my dear friends.
Thank you
Okay. So he's not only growing, he's actually helping a lot of people to grow in his team, and especially with his tools and techniques. తను ఏదైతే ఈ మైండ్ పవర్ టూల్స్ చాలా మంది నేర్చుకుంటారు బట్ వదిలిపెడతారు, but he's practicing it every single day as ritual, and that is what his growth I can see in health, relation, career and money and contribution. We love you, M S K sir. Thank you so much for being a part of the amazing family.
thank
Thank you.
thank you sir. Last last one sir.
Yeah.
Career career goal ఇది అయింది. మనీ గోల్కి వెళ్తే ninety nine thousand nine hundred ninety nine per month every team member కావాలనుకున్న వాళ్ళలో nine members already achieved sir.
Yeah. Wow, wow, that's super.
And my income crossed my earlier last paid drawn during my service. That is new things.
Wow, wow, wow.
Thank you so much.
Super. Thank you so much. More power to you. You're adding a lot of value. You're contributing to a lot of things, and money is a byproduct. Congratulations and more power to you.
Thank you so much.
So friends, గమనించండి how amazingly the results are happening, right? Easily, effortlessly, things are coming, you know. This is how the quantum field works. అంటే when he was writing, he was, he don't know ninety-nine members, you know, ఉండడము టీంలో and earning so much of money. ఇదంతా కూడా it was not clear. But now you see that it is becoming very clear as it goes. And quantum field ఎవరిని ఎక్కడి నుంచి తీసుకొస్తుందో తెలీదు. <laughs> You said retired judges have come, C As have come. So ఇది actually this is not human plan. Remember this. ఎంతమంది హ్యూమన్ ప్లాన్ అనుకుంటున్నారు దీన్ని? This is not human plan at all. Human being knowledge, you know, అంత లేదు అది. It is coming only from the divine. I'm so happy ఎందుకంటే you know ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది కూడా. So finally, actually there's so much of work is happening. I'm sorry, uh, me certificates, మీ యొక్క, you know, so many people have donated. Thank you so much. Even that is also divine work. Unknowingly, just three days back, four days back, I don't know, some person, you know, he, did, he said, sir, don't tell my name. He transferred four lakh rupees for this donation ashram. Yes. <laughs> So I don't know from where these people are coming. ఎక్కడి నుంచి వస్తున్నారో కూడా తెలియదండి. స్వరాజ్యలక్ష్మి గారు, she donated seventy-seven thousand. Can we give a big applause for her? Thank you Swarajyalakshmi గారు. చూడండి, ఇది హ్యూమన్ ఇన్వాల్వ్మెంట్ కాదండి, ఇది ఒక డివైన్ ప్లాన్ ప్రకారంగా జరుగుతుంది. And this is not coming from our vision, it is coming from the bigger vision. Okay, so the supreme power. And thank you. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తారు. So believe that. M S K sir twenty twenty నుంచి జాయిన్ ఉన్నారు. So he doesn't know but how it comes, but now he seeing everyday realities happening. So ఎవరైతే కొంతమంది ఈ ప్రాసెస్ని ఇంకా అవుతుందా లేదా, అవుతుందా లేదా అనే వాళ్ళకు M S K sir in one word, in short, ఇది వర్క్ అవుతుందా లేదా, మనం ఏదైతే చేస్తున్నామో, does it really work or not? M S K sir, I want you to list, I want you to say.
Sir, it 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 happens hundred percent sir. Only నేను నేను ఫాలో అయ్యేది మీరు చెప్పిన గోల్ కార్డ్ని రోజు చూడడం, gratitude, all the morning rituals.
Yes
కంపల్సరీగా చేయలేకపోవచ్చు ఒక్కోసారి. My day starts with four o'clock also, journey started.
yes but you are in the state of you are in that state of vibration.
Twelve hours journey ఉన్నా కూడా ఎస్ సార్, that vibration.
మీరు ఆ vibration ఎక్కువ
మీ మీరు చెప్పేది ఒకటే నాకు ఎప్పుడు వినపడుతూ ఉంటుంది, we are all spiritual beings came to earth for human experience.
human experience. Yes,
That అది నాకు బాగా అబ్జార్బ్, లైక్ బ్లాటింగ్ పేపర్ లాగా అబ్జార్బ్ అయిపోయింది.
correct.
కాబట్టి whatever you are doing, fifth phrase, God is taking care, he he will do it.
Yes,
It happens sir. నాకు ప్రతిదీ అంటే టైం సరిపోదు కాబట్టి చెప్పట్లేదు.
right.
Whatever I plan, it is being visible and it is happening.
Super. That's it. That's it. Thank you so much.
Yes, thank you sir.
So all the people who have questions, this is the answer for them, because we are working with some divinity. Okay. So just be there. Thank you so much, M S K sir, for sharing.
Thank you sir. Thank you very much.
Thank you. Thank you very much. So friends, we'll take some more sharings, ఎందుకంటే because this will inspire others also, right? So our family member Anita garu, welcome after a long time. Ela unnaru? <laughs>
Sir, more power to you sir. Happy, healthy morning sir.
More power to you. Nice to see you after after some years.
Two thousand twenty M S గారితో సహా మేము కూడా అప్పుడే కదా సార్ జాయిన్ అయ్యాము.
<laughs> I know, I know. Yes, yes, correct. You're right. Ela unnaru?
Sir చాలా బాగున్నాం సార్. నేను మెయిన్ ఫస్ట్ ఎలా ఏం లేయంగానే యూట్యూబ్ లో మీకు ఎంతమంది సబ్స్క్రిప్షన్స్ వచ్చారని చూస్తాను సార్.
Oh,
ప్రతి ఒక్కరు సెల్ తీసుకొని నేను వాళ్ళకి డైరెక్ట్ సబ్స్క్రైబ్ చేస్తాను. తనని ఫాలో అవ్వండి సార్ని. సార్ లాంటి వాళ్ళు, మా ముక్తి గురుస్ లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరి వల్లే ఈ రోజు ఇంకా మానవ జాతి కాపాడబడుతుంది అని అంటాను సార్ నేను.
thank you for your love.
మానవ జాతి కాపాడడానికి early morning three o'clock three థర్టీకి లేచి ఎవరి కోసం సార్? ఇంకా ప్రజలు చాలా మంది గమనిస్తలేరు. మీలాంటి వాళ్ళు ఉండి ఇంతమంది ఇన్స్పిరేషన్ గా ఎంత పాజిటివ్ వర్డ్స్ సార్. సృష్టి అంతా కూడా పాజిటివ్ మీదనే ఆధారపడుతుంది. ప్లస్ ఆ ఈఎఫ్టి కావచ్చు, ఎన్నెన్నో కొత్త కొత్త విషయాలు సార్. అసలు చాలా బాగా చాలా మంది డిప్రెషన్ లో ఉన్న వాళ్ళకి నేను చెప్తుంటాను సార్, వాళ్ళు దేవుడిని నమ్మినా నమ్మకపోయినా ఒక గురువు అనే లేకున్నా జస్ట్ బ్లైండ్ గా మీరు భగవంతుడు మనుషుల రూపంలో, COACH NARENDRA గారి రూపంలో, ఇంకా కొంచెం ముక్తి గురుస్ కావచ్చు, చాలా మంది ఎన్లైటన్ పీపుల్ రూపంలో ఉన్నారు. మీకు ఏదో ఒక ఫోర్ ఫైవ్ వేస్ చెప్తాను సార్. చాలా మందికి ఈరోజు చాలా మంది ఒక సార్ కూడా వైస్ ప్రెసిడెంట్ రీసెంట్ గా, అంటే మనం ఎప్పుడు మీరు చెప్తారు కదా ఎవ్రీ ఇయర్ అది సింక్ అవుతుంది ఏంటో, ఇయర్ ఎండింగ్ లో మీకు మళ్ళీ కనెక్ట్ అవుతాను, రాస్తాను జర్నాలు. ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ జిఎం గా నేను అనంత ప్రాజెక్ట్స్ అని కర్నూలులో ప్రాజెక్ట్స్ కి ప్రాజెక్ట్ జిఎం గా వర్క్ చేస్తున్నాను. బిజీగా ఉన్నాను సార్.
Wow. Wow.
Daily motivation పెడతాను నేను వాళ్ళకు, Daily మా ఆఫీస్ లో టీమ్ కి పెడతాను.
Wow.
COACH NARENDRA గారు ఇంటర్నేషనల్ కోచ్ సార్ కూడా వన్ ఆఫ్ the నా మెంటర్ అని చెప్పేసి నేను చెప్తాను వాళ్ళకి కూడా.
Wow.
అంతా కూడా మెడిటేషన్ వల్ల ఏంటి జరుగుతుందని చెప్తాను. ఎంత మందికి సబ్స్క్రైబ్ చేయమని చెప్తున్నాను సార్. అసలు వాళ్ళకి సెల్ తీసుకుంటాను, ఫస్ట్ సబ్స్క్రైబ్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తే ఆటోమేటిక్ వాళ్ళ బ్రెయిన్ ఒక రోజు కాకపోయినా పోతే వింటారు కదా, అరే ఏం చెప్తారు ఈయన అని చెప్పేసి.
Thank you. Correct.
అంటే మన సైడ్ నుంచి వర్క్ చేయాలి సార్.
Yes.
మీలాంటి వాళ్ళకు నేను అదే కదా సార్ యూనివర్స్కి ఇవ్వాల్సింది గ్రాటిట్యూడ్. గ్రాటిట్యూడ్ అంటే కొందరికి పరిచయం చేయాలి మీకు. So ఈ రోజు నేను చెప్పాను ఇంతకుముందు నాకు బ్యూటిఫుల్ హౌస్ అని చెప్పేసి అనంత ప్రాజెక్ట్స్ హెల్తీ వెల్తీ ఈ ప్రాజెక్ట్ సార్, హ్యాపీ ప్రాజెక్ట్ అది.
Yes.
దాంట్లో డ్రీమ్ హౌస్ ని కట్టుకుంటున్నాను. నెక్స్ట్ ఇయర్ అలా ఓపెన్ అవుతుంది.
Super.
సో చాలా
I remember, I remember you write, you wrote it into twenty twenty, I think. <laughs> Good.
Sir. మా అబ్బాయి కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ పర్మనెంట్ గా సీఈఓ, కంపెనీ సీఈఓ. మాకు పౌండ్స్ అక్కడ నుంచి కావాలి, కానీ అక్కడ ఉండి మేము వర్క్ చేయటం, ఎందుకంటే అక్కడ వాల్యూస్ బాగుండవు కదా sir.
You said, you said, even ఇది కూడా మీరు మాట్లాడారు, కరెక్ట్?
other చెప్పాను సేమ్ అది కూడా ఇంప్లిమెంటేషన్ అయిపోయింది. మా బాబుకి మ్యారేజ్ చేస్తున్నాం ఇప్పుడు ఇంట్లో, కొత్త ఇంట్లో.
Wow.
సో చాలా సార్ నాకు thank you so much. మీరు మంచి గైడ్ చేశారు.
Amazing.
ఈఎఫ్టి ఎక్సలెంట్ సార్. ఇందాక ఎంఎస్ గారికి మీరు అడిగారు ఎంత పర్సెంట్ హండ్రెడ్ కదా సార్, నేను టూ హండ్రెడ్ అంటాను ఎవరితో అయినా సరే. ఎప్పుడు హండ్రెడ్ అన్నాను sir, two hundred percent work అవుతుంది అంటాను సార్.
<laughs>
అదే Double sir అదే.
Wonderful.
So thank you so much sir.
Two hundred percent.
Yes, two hundred percent sir.
Thank you. Thank you, Anitha garu.
Thank you so much giving opportunity ఇచ్చినందుకు చాలా thank you sir.
Thank you so much. Thank you. Thank you. We love you and keep manifesting amazing results and keep adding more and more value. Thank you so much. Great.
Thank you sir.
Great.
More power to you sir.
Okay, friends, మనం అందరికి ఒకసారి మోర్ పవర్ టు చెప్పాలి. More power to you, Anitha garu, M S K sir. You are amazing.
More more
You are amazing. You are
More
More
amazing.
power to you,
Power to you, Anitha
Anitha garu, thank
Anitha garu, M S
garu, M S K sir.
you very much sir. Thank you all.
More power to you, Anitha garu, M S K sir.
To you, sir, Anitha garu.
More power to you, more power to you.
Friends, what connects us is this divine wisdom, okay? This divine knowledge. So, so many people have shared this knowledge, but ఇదంతా కూడా మన ఏన్షియంట్ నాలెడ్జ్ అండి. ఇదంతా కూడా మన ఇండియా నుంచి వెళ్ళింది, బయటికి వెళ్ళింది. బట్ అక్కడ చాలా సైన్స్ సైన్స్ ప్రకారంగా, రీసెర్చ్ ప్రకారంగా దాన్ని ఇంకా మాడిఫై చేశారు. And this is going to work. Simple. Health, relation, career, money, ఏదైనా సరే, if you work with the principles, it's going to work for you. Okay, one more amazing personality, Leela Koteswari garu, welcome.
నమస్తే, నమస్తే.
నమస్తే సార్. సార్ అంటే ఈ two thousand twenty five sir నిజంగా ఒక అద్భుతమైన సంవత్సరం సార్ నాకు.
నమస్తే అండి, చెప్పండి. గ్రేట్.
నేను అసలు ఎంత హ్యాపీనెస్ నా లైఫ్లో చూసానా అంటే నేను ఈ సంవత్సరం అని చెప్తాను సార్.
వావ్.
అంటే ఇంక నాకు కనిపించేదంతా ఇంకా హ్యాపీనెస్ సార్. అంటే నేను ఒక ఇరవై ఐదు గుళ్ళు వరకు నేను అంత పుణ్యక్షేత్రాలు కూడా సందర్శించాను సార్. నాకైతే అంత ఎనర్జీ ఎలా వచ్చిందో అంటే నాకు ఇప్పటికీ ఆశ్చర్యమే సార్. అందరూ అంటారు ఎలా వెళ్ళారు మీరు అన్ని అంటే ఏమో సార్, అదంతా డివైన్ పవర్ మీరు అన్నట్టు. అదంతా మీతో కనెక్ట్ అయ్యాకనే సాధ్యమైంది సార్. స్టార్టింగ్ లో నాకు ఎన్నో క్వశ్చన్స్ మిమ్మల్ని ప్రతిరోజు అడిగేదాన్ని. అసలు నాకు డౌట్, ఇది ఎలా సాధ్యమవుతుంది, నిజంగా ఇది నిజమేనా అని చెప్పి.
<laughs>
నాకు ఇప్పుడైతే నాకు నిజంగా ఆశ్చర్యం సార్.
Right.
అసలు వండర్ఫుల్ సార్. అంటే ఎంఎస్కే సారు చెప్పారు, ఇప్పుడు ఆ మేడం చెప్పారు, ఏదైనా సాధ్యం సార్. అదంతా మన మైండ్ పవర్, మన ఆలోచించే విధానంలో మీలాంటి వాళ్ళ ద్వారా మనం మార్చుకుంటే మన లైఫ్లో అద్భుతాలు చూస్తాం సార్. లైఫ్ అనేది నిజంగా బ్యూటిఫుల్ జర్నీ సార్. ఖచ్చితంగా అది మన చేతుల్లో ఉంది. మీలా Mentors ద్వారా అది సాధ్యమవుతుంది సార్.
Hundred percent.
మన పవర్ని మనం తెలుసుకునేలా మీరు చేశారు. ఇంకా ఎంతో మంది లైఫ్లో ఇలాంటి ట్రాన్స్ఫర్మేషన్ అనేది చూస్తాం, వింటాం మీ ద్వారా. ఆ ఆనందాన్ని నేను ఎక్స్ప్రెస్ చేయాలని హ్యాండ్ రైజ్ చేశాను సార్. ఎన్నో అద్భుతాలు జరిగాయి సార్ ఈ సంవత్సరం.
Thank you. Super.
అంటే నేను మా ఇంట్లోకి నెక్స్ట్ ఇయర్ నాకు ఒక బేబీ రాబోతుంది.
Wow.
అలాగే మాకు ఫంక్షన్స్ చేసుకున్నాం సార్. షష్టి పూర్తి అద్భుతంగా జరిగింది సార్. ఆ ఆనందం నేను అసలు చెప్పలేని మాటల్లో.
Super. Wonderful.
Retirement function అయింది. సో అన్నీ ఇంకా అలా అద్భుతాలు చూస్తూనే ఉన్నాను సార్. ఇంకా ఇవి కంటిన్యూ అవుతున్నాయి. ఈ హ్యాపీనెస్తో నెక్స్ట్ ఇయర్లోకి నేను ఎంటర్ అవబోతున్నాను సార్.
Super.
Plus జనవరి ఫస్ట్ నా ఫిఫ్టీయత్ బర్త్డే సార్, ఈ ట్వంటీ సిక్స్.
Wow. <laughs>
అది కూడా నాకు ఒక గొప్ప విషయం సార్.
Good.
ఓ యాభై సంవత్సరాల్లోకి నేను అడుగు పెట్టబోతున్నాను ఆనందంతో sir.
So first inning అయిపోయింది, నెక్స్ట్ second inning కి స్టార్ట్ అవుతున్నారు.
Happiness yes sir, complete full happiness తో sir.
<laughs> But I can say last fifty years కంటే కూడా ఇంకా చాలా ఎనర్జెటిక్ గా పవర్ తో మీరు ముందుకెళ్ళబోతున్నారు, correct?
Hundred percent sir. ఆ హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం కూడా, ట్రస్ట్ చాలా ఎక్కువ పెరిగింది సార్ ఈ ఇయర్ అయితే.
Super, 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 wonderful,
confidence. నేను మిమ్మల్ని, నాకు ఒక నచ్చిన వాడు ఏంటంటే sir, hundred percent take responsibility sir. నేను దాన్ని గట్టిగా పట్టుకున్నాను సార్.
great.
అప్పటి నుంచి నా లైఫ్ లో చేంజెస్ అనేది నేను చూశాను sir.
You have to. Wonderful. Thank you so much Leela Koteswari garu. Thank you for that amazing
Thank you Platinum family.
message. Thank you.
Thank you Narendra sir. Thank you so much sir.
Thank you both of you. Thank you both of you. Thank you so much. So friends, I can see a lot of energy, passion, you know, because Leela Garu, she's she came with a lot of health challenges, but then తన హెల్త్ ఛాలెంజెస్ నుంచి తను బయటకు పడ్డ తర్వాత she want to spread this message. I really like the vision that she has. So చాలా మందికి ఎలా అనిపిస్తుంది అంటే ఇదంతా వర్క్ అవుతుందా, but she's has a vision and definitely she's going to help so many women. Yes, can we give big applause Leela garu? Congratulations, becoming amazing magician.
Thank you so much sir. Thank you sir.
Thank you so much. Great.
So friends, we're working with the divine real science, real technology, okay? And ఇక్కడ ఏంటంటే everything is just waiting for you to just first create in your mind, right? So ఒక ఐడియా వస్తుంది, ఒక ఆపర్చునిటీ వస్తుంది, దాన్ని తీసుకోండి, దానిపైన వర్క్ చేయండి. ఈరోజు ఎంఎస్కే సార్ ఇక్కడ ఉన్నారు, then you know he's traveling so much, he's meeting so many people, he's having so many meetings. So I want you to take that action. Remember this. So మీరు విజువలైజేషన్ చేస్తున్నారు బట్ యాక్షన్ తీసుకోవట్లేదు. It is only day dreaming. So don't become day dreamers. Remember this. So visualization without action is day dreaming. Visualization చేయట్లేదు, ఈ మైండ్ పవర్ రిచువల్ చేయట్లేదు, ఓన్లీ యాక్షన్ తీసుకుంటున్నారు. That is actually labour. That is a labour work. You do lot of things but no results. But when you do this visualization, when you do this morning rituals and then you take action, manifestation happens quickly. Manifestation happens quickly. You know, again the example I'm giving you, you know, Swamiji ఎవరైతే ఉన్నారో, సో తను ఎప్పుడైతే ఇంటెన్షన్ సెట్ చేసుకున్నారు, కాశీలో ఒక ఆశ్రమం కట్టాలి, and you know three thousand five hundred square feet area, and this so much of amount we need. So donations just last two months నుంచి we have, you know, we started going for different people, you know, online త్రూగా కూడా. And in the last three in the last two months I think we were we were able to collect one crore rupees donation. Yes, it's a big thing. And uh, you know, <coughs> one of the famous Padmashri ఎవరైతే ఉన్నారో, పద్మశ్రీ వచ్చి ఒక ప్రోగ్రామ్ ఫ్రీగా చేశారు. He came for the program and he donated some around twenty lakhs rupees. And Telugu వాళ్ళకి ఎక్కువ కనెక్ట్ అవ్వాలి కాబట్టి తనికెళ్ళ భరణి గారిని రీచ్ అవ్వబోతున్నాం ఇంకొక టూ డేస్లో. ఎందుకంటే శివుడి భక్తుడు తనికెళ్ళ భరణి గారు, ఎంతమందికి తెలుసండి తనికెళ్ళ భరణి గారు, రైట్? సో మనం అందరం కూడా గ్రూప్లో మేనిఫెస్టేషన్ చేయబోతున్నాం. ఓకే, తనికెళ్ళ భరణి గారు కూడా ఈ యొక్క ఈ ప్రోగ్రామ్కి రాబోతున్నారు very soon. Actually you know we're going to meet him on twenty seventh, twenty ninth I think. Yes, so we'll do manifestation together. <laughs> Yes, so ఇక్కడ ఈ ఆశ్రమంకి తనికెళ్ళ భరణి గారి సపోర్ట్ కూడా ఉంటే we can do wonders. Yes or yes? ఎందుకంటే ముంబైలో ఉన్న చాలా people, you know, we're going to connect. And this is divine work my dear friends. ఈ డివైన్ వర్క్ అంతా జరుగుతుంది. సో డివైన్ బ్లెస్సింగ్స్ ద్వారానే జరుగుతుంది. Let's just all manifest together. Close your eyes. కాశీలో ఏదైతే ఆశ్రమం నిర్మించబోతున్నారో దానికి మనం అందరం సపోర్ట్ చేసాము. సో మనం అందరం ఎలాగైతే సపోర్ట్ చేసామో అలానే తనికెళ్ళ భరణి గారు కూడా ఇక్కడికి రాబోతున్నారు. ఆ సెషన్లో చాలామంది ముంబై నుంచి రాబోతున్నారు. And there are so many people who are willing to donate. And దీని ద్వారా మన ఇండియన్ కల్చర్ Vedas, Upanishads ఇవన్నీ కూడా ఇంకొక థౌజండ్ ఇయర్స్ వరకు ఈ నాలెడ్జ్ హ్యుమానిటీకి దొరుకుతుంది. And we're lucky to become part of this. I'm sorry, please forgive me. Thank you, I love you. Great, thank you, thank you, thank you. Good, thank you so much everybody. So with the good intention, this is going to become possible. Okay, so thank you. Inka anybody would like to share? So see you tomorrow at three thirty. Yeah, and uh, everyone will also contribute. Thank you so much M S K sir. Thank you, thank you for your contribution. So ఎవరైతే కాంట్రిబ్యూషన్ చేశారో వన్ స్క్వేర్ ఫీట్ చేసిన వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్స్ రెడీగా ఉన్నాయి. I think ఎవరైతే మీ అడ్రస్ ఇవ్వలేదో ప్లీజ్ అడ్రస్ ఇవ్వండి, అడ్రస్ పంపండి. So one square feet donation ఎవరైతే చేశారో సెవెన్ థౌసండ్ రూపీస్ వాళ్ళందరికీ కూడా మీ యొక్క సర్టిఫికేట్స్ మీకు you know we will be sending you by courier. All certificates have come, ఇంకా కొన్ని సర్టిఫికేట్స్ క్రియేట్ అవుతున్నాయి. So will send you. Yeah, ఈ సర్టిఫికేట్ పైన మీ పేరు, మీరు ఎంత అమౌంట్ డొనేట్ చేశారు, ఏ రోజు డొనేట్ చేశారు అనేది డీటెయిల్స్ అన్నీ ఉన్నాయండి. Yeah, super. Thank you so much everybody and wish you all the best and have a great twenty twenty six. So first three four డేస్లో మనం విజన్ బోర్డ్ క్రియేట్ చేయబోతున్నాము, మన యొక్క గోల్స్ క్లియర్గా రాయబోతున్నాము, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ స్పెసిఫిక్గా దాని యొక్క అఫర్మేషన్స్ ఏంటి ఇవన్నీ కూడా నేను ప్రాంప్ట్స్ ఇవ్వబోతున్నాను. So I want everyone to first three four డేస్లో we have to set everything clearly. Okay, yes, come up with more energy, bigger plan and bigger ideas. Thank you all of you. See you all. Jai Hind, Jai Bharat, Vande Mataram. Thank you, thank you. Jai Hind, Jai Bharat.
జై హింద్, జై Bharat Mataram.
Hind, Jai Bharat, Vande Mataram.
Thank you.